నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురువు గారు, నాదొక సందేహం. సనాతన ధర్మం అంటే అసలు ఏమిటి? సనాతన ధర్మంలో పరిరక్షత బాధ్యత అసలు ఎవరిది? ఒకప్పటి కాలం కంటే ఇప్పుడు బాగా వింటున్నాం సనాతన ధర్మం అని.
అవును,
సో అసలు సనాతన ధర్మంని ఎలా పాటించాలి గురువుగారు?
సనాతన అంటే ఏంటంటే ఎప్పుడుదో అని అర్థం. అంటే లాంగ్ లాంగ్ ఎగో అంటాం కదా.
అవును
శ్రీరామచంద్ర ప్రభువు వాల్మీకి రామాయణం రాసినప్పుడు వాల్మీకి రాముల వారు పుట్టలేదు. పుట్టకముందే ఫలానా so and so Vishnumurthy, so and so రాముడిగా పుడతాడు, కౌసల్య పుడతాడు, సీతను పెళ్లి చేసుకుంటాడు, రావణుడు వధ చేస్తాడు, ఇదంతా రాసేసాడు.
అవును.
రాసేసిన తర్వాత నిజంగానే రాముల వారు పుట్టారు. పుట్టిన తర్వాత వాల్మీకి గారు ఈయన కలిసి కలిసి జీవించారు. కాంటెంపరీస్ అంటాం, సమకాలికులు. ట్రావెల్ చేశారు. నిజంగానే రావణాసురుడు చంపడము, మళ్ళీ ఆ యొక్క వాల్మీకి అనేక సార్లు శ్రీరామచంద్ర ప్రభువును కలవడము, ఉత్తరాఖండ్లో ఆయన లవకుశులు సీతమ్మ ఆయన ఆశ్రమంలోనే ఉండడము, పెరగడము, ఇవన్నీ రాశారు. అంటే అర్థం ఏంటంటే రాముడి కంటే కూడా ముందున్నదేంటి? రామనామము, తారక రామ తారక మంత్రం అంటారు దాన్ని.
అవును,
అందుకనే శివుడు జపిస్తాడు. అలా దేవుళ్ళు పుట్టక ముందు నుంచి ఉన్న ధర్మాన్ని సనాతన ధర్మం అంటారు.
సనాతన ధర్మం.
తర్వాత దేవుళ్ళతో పాటు కలిసి ట్రావెల్ చేసేది సనాతన ధర్మం అంటారు. తర్వాత అవతారాలు చాలించేశారు రామచంద్రుడు, శ్రీకృష్ణ భగవానుడు. అవతారాలు చాలించేసిన ఆ ఆ ధర్మం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అంటే సనాతన ధర్మం అంటే ఎప్పటికీ ఉండేది, ఎవర్ గ్రీన్.
ఓకే
మా దేవుడి కంటే ముందున్నది ఆది. ఓం సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. ఆది విద్యలకన్నిటికీ మూలం ఆది గురువు, ఆది గురువుకే మూలం. ఆ ఆది గురువు అయినటువంటి శివుడు కూడా అవలంబించే మతం సనాతన ధర్మం. ఆ తర్వాత అది ఇలా కంటిన్యూ అవుతుంది, దానికి చావులేదు. It's endless like God అనమాట. సో అది భగవత్ స్వరూపం సనాతన ధర్మం అనేది. అలాగే ఈ క్రైస్తవ మతము ఈ మధ్యకాలంలో వచ్చిన జైన మతము, బౌద్ధ మతము, ఈ ఏ రకం మతం, ఇస్లాం మతము, ఎన్ని మతాలు వచ్చినా సరే అవన్నీ సనాతన ధర్మం నుంచి వచ్చినవే అనమాట.
ఓకే.
దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినవే. ఉదాహరణకి మనం ఏమంటాము, బ్రహ్మదేవుడు సృష్టించాడు, ఫస్ట్ దక్ష ప్రజాపతిని సృష్టించాడు, ఆయన మనువును సృష్టించాడు. మనువు ఆది మానవుడు, ఫస్ట్ మానవుడు, మనందరికీ ఫోర్ ఫాదర్ అని సనాతన ధర్మం చెప్పింది, హిందూ ధర్మం చెప్పింది. Okay, right. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి బైబిల్ ఏం చెప్తున్నాం మనము, ఆడమ్ అండ్ ఈవ్, అవ్వ ఆదాము ఇద్దరిని సృష్టించారు అని చెప్పాం.
అంటే ఎప్పుడూ కూడా సేమ్ గైడ్లైన్స్లో వెళతాయన్నమాట. ఇక సనాతన ధర్మంలో యమ నియమాలు ఇలాంటి కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు meditation చేసేస్తున్నాను నేను అంటున్నారు కదా, ఆ meditation కి సిక్స్టీన్ పాయింట్స్ మనం పాటించాలి.
అవును.
శౌచము, క్లీన్లీనెస్ ఉండాలి. అందుకే cleanliness is next to godliness అంటారు. అంటే నీట్గా ఉండడమే దేవుడు, హృదయం నీట్గా ఉండడము, శరీరం శుద్ధించుకోవడము. దేహో దేవాలయం అన్నారు. అందులో జీవో దేవో సనాతన, లోపల ఉన్నటువంటి జీవుడే దేవుడు, బయటకున్న శరీరం దేవాలయం కాబట్టి దీన్ని క్లీన్గా ఉంచుకోవాలి. అలాగే లోపల ఉన్నటువంటి దేవుడు మనకి జ్యోతిస్వరూపుడై ఉన్నాడు కాబట్టి దాన్ని క్లీన్గా పెట్టుకోవాలి.
అవును.
రాగ ద్వేషాలు, కుళ్ళు, కుకుత్సాలు, ఈర్ష, అసూయలు ఉంచకూడదు. ఇదేమో రెగ్జానా సోపులు పెట్టి, పియర్స్ సోపులు పెట్టి కడుగుతూ ఉండాలి. లోపల కడగల, బయట కడగల.
<laughs>
ఇదే సనాతన ధర్మం అంటే. ఇక పరిరక్షణ బాధ్యత. పరిరక్షణ బాధ్యత ఎవరిది అని అంటే ఆనాడు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు వచ్చారు. మరి ఇప్పుడు ఆయన లేరు కదా పాపం, కానీ ఆయన రిప్రజెంటేటివ్స్ని పెట్టారు. ఎవరండి వారు అని అంటే నాలుగు దక్షిణామ్నాయ పీఠం అని చెప్పేసి ఇలా నాలుగు పీఠాలు పెట్టారు. ఆ పీఠాలలో ఆ శంకరాచార్యులు వారు స్టిల్ కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు మనకి దక్షిణామ్నాయ మఠంలో శంకరాచార్య లీనియేజ్లో ముప్పై ఆరవ గురువు గారైనటువంటి జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు భారతీ తీర్థస్వాముల వారు. ఆయన నా ప్రత్యక్ష గురువు, ఆయన నా నాకు ప్రత్యక్ష గురువు ఆయన.
ఓకే.
అంటే మా చిన్నతనం నుంచి కూడా ఆయన్నే మేము అవలంబించాం.
ఓకే.
రాజమండ్రి వచ్చేవారు, అన్ని శంకర మఠాలకు వెళ్ళేవారు. మాకు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఆయనకి ఏమీ తెలియదు. ఏ ఆయన ఒక చిన్న పిల్లాడు మాదిరి. ఆయన ఏంటి, is a pontiff. అప్పుడు పోప్ వాళ్ళంతా ఎలాగో క్రిస్టియన్ క్రిస్టియన్ మతంలో ఇప్పుడు మిగతా శంకరాచార్యుల వారి పీఠాలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా మనకి దూరంగా ఉన్నాయి. మొన్న ఈ మధ్య నేను ద్వారకా వెళ్ళాను. ద్వారకాలో ఒక శంకరాచార్య మఠం ఉంది, అక్కడ కూడా శంకరాచార్యులు ఉన్నారు. బట్ వాళ్ళకి ఈయనకి అంతా శంకరాచార్య పోస్టింగ్స్ అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చేసరికి గురుగారు భారతీతీర్థ స్వామి వారు విజ్ఞాన ఖని, వేదాలు, మీమాంస, వ్యాకరణము, అసలు తర్కము, ఇవన్నీ కూడా ఆయన నేర్చుకోవడమే కాదు, ఒక కుళ్ళు బుద్ధులు లేకుండా ఆయన ఎంతసేపు కూడా స్టూడెంట్స్కి నేర్పుతూనే ఉంటారు. కొన్ని వందల వేల స్టూడెంట్స్ని నేర్పించారు. శంకరమఠంలో వస్తే అక్కడ ఆయనదే శారదాపీఠం అంటాం, గోదావరి గట్టున మాకు రాజమండ్రిలో ఎన్ఎస్పేటలో ఉంది. మామిడాన్న శేషగిరిరావు గారిని ఆ పీఠానికి అధ్యక్షులుగా చూసేవారు ఆయన, ఆయన భార్య. వాళ్ళ అబ్బాయే పెద్దవాడు ప్రొఫెసర్ శ్రీరామచంద్రమూర్తి, మామిడాన్న శ్రీరామచంద్రమూర్తి నా గురువు, ఐఐటి మద్రాస్లో ఎంఎస్ఆర్సి డివిజన్ చేశాడు ఆయన.
ఐఐటి ప్రొఫెసర్గా. సో ఈ జగద్గురువులు వచ్చినప్పుడు ఏం చేసేవారంటే అందరినీ పిలిచేవారు, చిన్న పిల్లల్ని అందరినీ పిలిచేవారు, వేద పండితులను అందరినీ పిలిచేవారు. పిలిచి వేద ఘోష, అసలు ఇంకా ఏ జగద్గురువుకి ఆ లక్షణం లేదనమాట. డైరెక్ట్గా ఓపెన్గా నేను చెప్తున్నాను. అంటే మిగతా వాళ్ళు జగద్గురువులుగా వాళ్ళు వెళ్తారు, బోధిస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళ యాక్టివిటీస్ ఎవరు డల్గా ఉంటారు కదా.
ఓకే.
ఈయన ఆయన వయసులో ఉన్నప్పుడు బద్దకించకుండా ఇప్పుడు కూడా ఎంతో యంగ్ మ్యాన్ లాగా చేస్తారనమాట. అప్పుడు ఈ మమ్మల్ని అందరినీ కూడా గరికపాటి నరసింహారావు గారు వీళ్ళందరినీ మేము తీసుకొచ్చేవాళ్ళం. అప్పుడు ఆ మీటింగ్కి అరే అదే స్పీకర్స్ని పట్టరంటారా అంటే మేమే స్టూడెంట్స్ కాబట్టి మేమే ఆర్గనైజ్ చేసేవాళ్ళం అప్పుడు. అందుకనే గరికపాటి నరసింహారావు గారిని నా చిన్నప్పటి నుంచి ఆయన్ని, బేతబోల రామబ్రహ్మం గారిని తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉండేవారు, అలాగే దోర్బల ప్రభాకర్ శర్మ గారిని, తర్వాత రా రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారిని, వేద పండితులు వీళ్ళంతా, ఈ గ్యాంగ్ గ్యాంగ్ అందరినీ నేను పిలిచేవాడిని. ఆయన వేద పారాయణ, వేద ఘోష పిల్లలు చేసేవారు. So he used to spread the Vedic knowledge అనమాట.
ఓకే.
అందువలన సనాతన ధర్మానికి డీవియేషన్ ఒక్క ముక్క కూడా చేయరనమాట. వేదాల్లో నువ్వు ఏ క్వశ్చన్ అడుగు ఆయన్ని, వ్యాకరణంలో ఏ క్వశ్చన్ అడుగు, అంత డెప్త్గా వెళ్తారు. అదే గ్రౌండ్స్లో ఆయన విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారిని జగద్గురు ఆదిశంకరాచార్యులుగా ముప్పై ఏడవ జగద్గురువుగా ఆయన ప్రకటించారు. అంటే ఆఫ్టర్ సో మెనీ టెస్ట్స్ ఉంటాయి. ఆ విధుశేఖరేంద్ర సరస్వతుల వారిని కూడా చూస్తే నేను మా గురువు గారు భారతీ తీర్థ స్వాముల వారికి రెప్లికా ఏంట్రా బాబు, సేమ్ చూడడానికి కూడా అంతే పొట్టిగా అంతే లావుగా, అలాగే విద్యల్లో గట్టితనము, బోళాతనము, ఎవ్వరు వచ్చినా సరే అమాయకులు అనమాట వాళ్ళు. ఇప్పుడు నండూరి శ్రీనివాస్ గారు వాళ్ళని కలవడానికి వెళ్ళారు. కలవడానికి వెళ్ళినప్పుడు జగద్గురువులు వెళ్ళినప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఈ క్వశ్చన్ నేను చెప్పొచ్చా చెప్పకూడదా అని ఆలోచించలేదు వాళ్ళు. చూడు అంత బ్రాడ్ మైండ్ వాళ్ళకి. ఎలా అంటే అసలే వారాహి అమ్మవారి గురించి చెయ్యొచ్చని కొంతమంది, చేయకూడదని కొంతమంది, పగలు చేయకూడదని, పగ అస్సలు చేయకూడదని ఆ చిర్రావూరి ఆయన వాళ్ళ అండం ఈ అసలే నండూరి గారి పైన ఈ ఈ యొక్క ఫైటింగ్ జరుగుతున్న సమయంలో శంకర మఠాలకి ఎవరన్నా వెళ్ళొచ్చు, శారదా మఠాలకి.
అవును.
నండూరి శ్రీనివాస్ గారు ఏం చేశారంటే ఆయన కొంచెం ఎక్స్పోజర్ ఎక్కువ, ఎప్పుడు ఏ స్టెప్ వేయాలో ముందు తెలుసు ఆయనకి, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనమాట. ఆయన చిర్రావూరు గారు వెళ్దామని అనుకునే లోపల ఒకవేళ వెళ్ళినా అంత యాక్సెస్ ఉండదు. ఆయన ఇంటర్వ్యూలోనే కూడా చిర్రావూరు గారు చెప్పారు, మీకు ఏమైనా జలసీ ఉందా, నండూరి గారు వెళ్ళారు కదా మీరు వెళ్ళలేదు కదా అని అడిగితే, అప్పుడు అంత యాక్సెస్ అనేది మెయింటైన్ చేసుకుంటాడు నండూరి శ్రీనివాస్ గారు, because is a software engineer. వెళ్ళి భారతీ తీర్థ స్వాముల వారు పాపం health గ్రౌండ్స్లో పెద్దవారు అయ్యారు కాబట్టి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారిని అడిగితే అన్ని క్వశ్చన్స్ ఆయన ఎస్ చేసుకోవచ్చు, వారాహి వారాహి అమ్మవారు చేసుకోవచ్చు. ఇలా అథెంటిసిటీ అంటే ఆయన జగద్గురు ఆదిశంకరాచార్యుల పీఠం కాబట్టి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు చెప్పారంటే ఇంక శంకరాచార్య చెప్పినట్టే.
కాబట్టి చేసుకోవచ్చు. ఇంకా రూల్ అవుట్, ఆ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది. అలా నువ్వు అడిగినటువంటి ఈ ఆ ధర్మ రక్షణ, సనాతన ధర్మ రక్షణ ఎవరిది అంటే బాధ్యత ముఖ్యంగా ప్రధానంగా శృంగేరి దక్షిణామ్నాయ పీఠాధిపతులు జగద్గురువులైనటువంటి మా గురువు గారైనటువంటి భారతీతీర్థ స్వాముల వారిది, విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారిది.
హ్మ్.
ఇది ఫస్ట్.
ఓకే.
ఇకపోతే మిగతా నాలుగు శంకర మఠాలు ఉన్నాయి మనకి, నాలుగు శారద మఠాలు వాళ్ళవి, కంచి మఠం ఉంది. అలాగే ఎవరికి వాళ్ళు పీఠాలు మఠాలు అంటే కొంచెం స్టాండర్డ్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, ధర్మ పరిరక్షణ కోసం ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
అలాగే మన గురువులు మనకు తెలియదే ఉంది, చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి గారు, నండూరి గారు, మన వద్దిపర్తి పద్మాకర్ రావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలాంటి ఇంకా చాలామంది ఉన్నారు. అందరినీ మనం చెప్పలేం, వీళ్ళదే బాధ్యత. వీళ్ళందరినీ ఒక గైడ్ లైన్ మీదకి తీసుకోవాలి, ఒక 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 ప్లాట్ఫారం మీదకి తీసుకొచ్చి ఇప్పుడు హిందూ మహాసభలు జరుగుతున్నాయి, మన సాధువులందరూ సంత పురుషులు అందరూ వచ్చారు. మరి వీళ్ళందరిదే బాధ్యత అంటే మన అందరిది ఆ బాధ్యత అని అర్థం.
అవును.
సనాతన ధర్మం మనది, అందులో దాన్ని లీడ్కి తీసుకెళ్తున్న వాడు ఈ మధ్యకాలంలో మన పవన్ కళ్యాణ్ పేరు వింటున్నాం కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా నడుం కట్టి వీళ్ళందరినీ పిలిచి ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినప్పుడు ఆల్రెడీ బోర్డు ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ బోర్డ్స్ ఉన్నాయి. శంకర మఠమే బోర్డు, జగద్గురు భారతీ తీర్థస్వాముల వారే బోర్డు చైర్మన్ కాబట్టి, అండ్ మన గురుగారైనటువంటి థర్టీ సెవెంత్ ఆది శంకరాచార్య, మన చిన్న గురువు గారైనటువంటి విధుశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారే వైస్ ఛాన్సలర్. కాబట్టి వీళ్ళదే మెయిన్ బాధ్యత అమ్మ, ఇదే పరిరక్షణ సమితి.
ఓకే గురువుగారు. ఆహ్, సనాతన ధర్మం అంటే సత్యాలు చెప్పడం, లేదా గురువులని రెస్పెక్ట్ ఇవ్వడం, లేదా ఆహ్, నిత్యం పూజలు చేయడం కూడా ఉంటుంది. సో అలా పాటించని వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
సనా అలా పాటించిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు.
<chuckles> హ్మ్.
అంటే ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ప్రతి ఒక్కడు కూడా పశుపక్షాదులు, యానిమేట్ బాడీస్, ఇనానిమేట్ బాడీస్.
ఇప్పుడు అంత కలియుగం అయిపోయింది కదా!
అవును చెప్తాను, వీళ్ళందరూ కూడా తెలుసో తెలియకో దేవుడికి అటాచ్ అయ్యే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు నాస్తికులు ఉన్నారు, ఇప్పుడు ఏ దేవుడు లేడు దేవుడు లేడు అంటారు, అన్నా కూడా వాళ్ళు మంచి చెప్తున్నారు, పాపం సమాజానికి మూఢనమ్మకాలను కట్ చేస్తున్నారు.
ఆ! అవును. హ్మ్.
అలా అనుకుంటారు దేవుడు లేడు అనే భావంతో. ఎప్పుడు ఆ వస్తువు, ఇప్పుడు మీ ఇంట్లో మామిడి చెట్టు ఉందా అండి అని అడుగుతాం.
హ్మ్.
మామిడి చెట్టు అనే వస్తువు తెలిస్తే అది ఉంటేనే కదా మనం మీ ఇంట్లో ఉందా వేరే చోట్ల వేరే చోట ఉందా అని అడుగుతాం.
అవును. హ్మ్.
అలా దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టే దేవుడు అనేవాడు అస్థి నా అస్థి అని చెప్తున్నారు. నాస్తి అని అంటే నాస్తి అంటే లేడు అని, దేవుడు లేడు అంటున్నారు. అంటే నాస్తికులు కూడా ఒక రకమైన భక్తులే అని జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారే చెప్పారు. కాబట్టి వీళ్ళు కూడా అందువలన పూజలు చేయడం అంటే పసుపు కుంకాలు వేసేసి ఆ పూజ చేయడం అదే అనుకుంటాం కదా, అలా కాదు. మనసులో ఆరాధించుకోవడం, తల్లిదండ్రులను గౌరవించుకోవడం, పెద్దవాళ్ళ మాట వినడం.
ఓకే. హ్మ్.
ప్రపంచంలో నువ్వు ఎవరన్నా చూడు, ఎంత పెద్ద నెంబర్ వన్ విలన్ అన్నా తీసుకో, వాడు అయితే వాళ్ళ నాన్న మాట అన్నా వింటాడు, వాళ్ళ నాయనమ్మ మాట అన్నా వింటాడు, వాడు పెద్ద క్రిమినల్ అనుకుందాం, వాడు పెళ్ళమ్మ మాట అన్నా వింటాడు. ఎవరో ఒకళ్ళ మాట వినకుండా బెండ్ అవ్వకుండా జీవరాశి ఉండదన్నమాట.
కాబట్టి ఈ సనాతన ధర్మంలో వాళ్ళంతా కూడా అజ్ఞానం, అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంతో ఉంటుంది కాబట్టి దాన్ని తొలగించేటటువంటి వాడు, జ్ఞానం అనే శకలంతో కొట్టేటటువంటి వాడు చెక్కేస్తాడనమాట మన శరీరాన్ని ఇలా చెక్కేసినట్టు కత్తితో గురువు. ఆ గురువు అంటే ఏంటో తెలుసా?
హ్మ్.
చాలా హైయెస్ట్ పదవి అది. అంటే మా గురువుగారు చెప్పారండి, మా గురువుగారు భారతీ తీర్థస్వాముల వారు చెప్పారండి అంటే ఆయన ఆయన ఇంకా దైవంతో సమానం మనకి.
అవును.
దేవుడు ఏదన్నా ఆర్డర్ వేస్తే నేను చేయను అని మనం అనం.
హ్మ్.
అంటే అంత హయ్యెస్ట్ ఆర్డర్ కాబట్టి ఆయన్ని మనము అలాగ మన గురువు గారు అని అంటాం అనమాట. అట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పూజలు చేయని వాళ్ళు వీళ్ళని మనం చూసి మనం ఏం అనక్కర్లేదు, వాళ్ళే తెలుసుకుంటారు. అంటే మూఢంగా మూఢనమ్మకాలతో తెగ పూజలు చేసేస్తున్నారు చూసావా, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల ఇవి.
అవును సార్. లైక్ దేవుణ్ణి కలవాలి అంటే కూడా ఫస్ట్ గురువుని పూజించాలి అంటారు.
అవును, గురువు గురువు పర్మిషన్ ఉంటేనే గురువే దేవుడు.
హ్మ్.
అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు గురు సాక్షాత్ పరబ్రహ్మ గురురేవా పరమ బ్రహ్మ రెండు ఉన్నాయి.
హ్మ్.
తస్మై శ్రీ గురవే నమః అంటే గురువు డైరెక్ట్ సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఎందుకు పోలుస్తారంటే ఆయన నిజంగానే బ్రహ్మ, నిజంగానే విష్ణువు, నిజంగానే శివుడు గురువు. అంతే, అంత వాల్యుబుల్ పర్సన్. మనకి నిక్కర కట్టుకున్న చిన్న కాలంలో మనము డ్రాయర్ కూడా వేసుకోవడం రాని కాలంలో మనం స్కూల్కి వెళితే ఆయమ్మ మనల్ని బా దాంట్లోనే వాష్రూమ్ చే చేసేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయమ్మే మనల్ని కడిగి క్లీన్ చేస్తుంది, ఆయమ్మే మన గురువు.
అవును.
అక్కడ ఉన్నటువంటి టీచర్స్ రాకపోయినా సరే ఓనామాలు దిద్దిస్తారు మనకి, ఏబిసిడీలు అన్నీ నేర్పిస్తారు.
హ్మ్.
వాళ్ళే గురువులు మనకి, వాళ్ళే దైవాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గురువు అనేవాడు సాక్షాత్తు దైవాన్ని చూపిస్తాడు కాబట్టి, సాక్షాత్ ఆయనే దేవుడు కాబట్టి దేవుణ్ణి గద్దించి పిలుస్తాడు. గురువు యొక్క గొప్పతనం ఏంటంటే దేవుడు రావడం లేదనుకో, దేవుణ్ణి గద్దించి, ఏయ్ దేవుడు ఏంటి నువ్వు రావట్లేదు, నువ్వు గురుచరిత్రలో నేను చెప్పేది చూడు, గురుచరిత్రలో క్లియర్గా ఉంటుంది.
<chuckles>
ఏమిటి, నామధారకుడు అనేటటువంటి భక్తుడు తెగ పూజలు చేస్తూ ఉంటాడు దత్తాత్రేయుడికి, రావడం లేదు. రావకపోతే అప్పుడు నేను నీ మీద కంప్లైంట్ చేస్తా దత్తాత్రేయ ఏమనుకుంటున్నావో అని చెప్పేసి మానిటరింగ్ ఏజెన్సీ అంటే గాడ్ మానిటరింగ్ ఏజెన్స్ ఏజెన్సీ అని జిఎంఏ అని ఒక ఏజెన్సీ పనిచేస్తూ ఉంటుంది. గాడ్ అంటే దేవుడు, దేవుడి మీదే మానిటర్ చేస్తాం. ఇప్పుడు సపోజ్ ఒక కాంట్రాక్ట్ వచ్చింది, ఒక కాంట్రాక్ట్ వచ్చినప్పుడు ఆ ఆఫీసర్స్ అందరూ చేస్తున్నారా లేదా అన్నది వాళ్ళ మీద ఒక జడ్జి గారినో రిటైర్డ్ జస్టిస్నో లేకపోతే ఒక మేనేజింగ్ డైరెక్టర్నో ఎవరినో ఒకరిని ఇండిపెండెంట్ బాడీ వాళ్ళని ఎవరినో మానిటర్ చేయమని వేస్తాం. అలా దేవుడు కనుక పని చేయకపోతే ఋషులకు మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ ఋషులు ఉంటారు, సప్త ఋషులు, సనక సనందన ఋషులు, నారద మహర్షి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక బాడీ బోర్డు ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ బోర్డుకి మనం దేవుడు మనకు పని చేయట్లేదని కంప్లైంట్ చేయొచ్చు. గాడ్ మానిటరింగ్ ఏజెన్సీ అంటారు దీన్ని.
ఓకే.
అదే సిద్ధపురుషుడికి చెప్తాడనమాట నామధారకుడు. ఏమని, నాకు చేయకపోతే కనుక నీ పైన నేను కంప్లైంట్ ఇస్తా ఋషులకి, ఏమనుకున్నావు అంటాడు. కాబట్టి సనాతన ధర్మంలో ఏంటంటే అమ్మ, వీళ్ళు భక్తిగా చేసినా చేయకపోయినా భక్తులు పూజలు తర్వాత ఎలా ఉన్నా కూడా వాళ్ళు కూడా మన సనాతన ధర్మంలో ఒక భాగమే. కాబట్టి ఈరోజు తెలుసుకోనటువంటి వాళ్ళు రేపు తెలుసుకుంటారు. అంటే ఇప్పుడు ఫేక్ బాబాలు, ఫేక్ గురువులు వచ్చేసారు కదా, అందుకని కన్ఫ్యూజ్ అయిపోయి వీళ్ళు ఎవరు దేవుడో తెలియట్లేదు, ఎవరు గురువో తెలియట్లేదు, ఎవరు ఏంటో తెలియట్లేదు. అందుకని క్లియర్గా ఆ జగద్గురు ఆది శంకరాచార్యులు వారు ఏమని డిఫైన్ చేశారంటే, దేవుణ్ణి సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, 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 సత్యం బ్రహ్మ, జ్ఞానం బ్రహ్మ, అనంతం బ్రహ్మ. ఇది డెఫినేషన్ గురువుకైనా దేవుడికైనా. సత్యస్వరూపుడై ఉండాలి, జ్ఞానస్వరూపుడై ఉండాలి, ధర్మస్వరూపుడై ఉండాలి, అనంతుడై ఉండాలి.
ఓకే.
ఇది గురువు లక్షణం. ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి వాడినే వాడు చెప్పినయే మనం వినాలి. This is called absolute truth, absolute అంటే రియల్ ట్రూత్ అనేటువంటిది, అల్టిమేట్ ట్రూత్ అనేది. ఇది ఆ గురు లక్షణం ఎవరికి ఉంటుంది అంటే జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారికి, రామానుజాచార్యుల వారికి, అలాగే చక్కగా మనకి ఈ యొక్క జ కృష్ణం వందే జగద్గురు అన్నాము శ్రీకృష్ణ పరమాత్మకి, గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వరూపులు దత్తాత్రేయులు అయినటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారికి, వీళ్ళకే ఉంటుంది. అందువలన మనం ఇప్పుడు ఎవరో ఒక స్వామీజీకి ఒక ట్రస్ట్ కప్ చెప్పడం కాకుండా కేవలము ఇప్పుడు వైష్ణవ తత్వమా శివతత్వమా అని కొట్టుకు చేస్తున్నారు. ఇప్పుడు ఇదొక బాధ అయిపోయింది ఈ సనాతన ధర్మంలో.
అవును.
ఈ వీళ్ళు వచ్చేమో రాముడు శివుడ రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠ చేయలేదు అని ఒకళ్ళంటే, ఇంకొకళ్ళేమో రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు, రాముడు మనిషే అంటాడు ఒకడు. అసలు ఆ సాక్షాత్ పరమపురుషుడైనటువంటి రామచంద్ర ప్రభు మనలాంటి పాపుల మధ్య బ్రతకడం కోసం పాప పంకిలమైనటువంటి మనమే పాడు చేస్తాం. ఈ భూమి పవిత్రమైందే, మనతో పాటు మనం పాడు చేసేసాం. ఈ పాప పంకిలమైన భూమి మీదకి వచ్చి మనల్ని అహల్యలాగా మనల్ని రాయి మీద నా కాలు పెట్టి పునీతుని చేస్తున్నాడు. ఆ రాముడు కృష్ణుడు ఆయన చెప్పినవి మనం నేర్చుకోవాలి. ఆయన ఉన్నప్పుడు ఆయన అవతారం చాలించిన తర్వాత బాధపడాలా, ఆయన ఐడియాలజీని మనం ముందు తీసుకెళ్ళాలా? ఇవి ఇవి మానేసి రాముడు ఆడ పెళ్ళాన్ని వదిలేశాడు, శ్రీకృష్ణుడు గోపికలతో తిరిగేశాడు, ఇట్లా పిచ్చి పిచ్చి గాళ్ళంతా కూడా చెప్తూ ఉంటారు. వీళ్ళకి అసలు సత్యస్వరూపులు కాదు, జ్ఞానస్వరూపులు కాదు, అనంత స్వరూపులు కాదు, వీళ్ళు గురువులు కాదు. వీళ్ళు వీళ్ళు చెప్పేటటువంటి సరదాకు కూడా పరిహాసానికి కూడా రామతత్వాన్ని కానీ శివతత్వాన్ని కానీ కృష్ణతత్వాన్ని కానీ పరిహసించకూడదు. కాబట్టి అఫ్కోర్స్ వాళ్ళు ఏదో సరదాగా వాళ్ళ శిష్యులు బాగా వింటారని ఆ ఊపులో జోష్గా టీచర్స్ మనం ఎగ్జాంపుల్స్ చెప్తాం అలా చెప్పారు. వాళ్ళు కూడా మన గురువులే చెప్పిన వాళ్ళంతా కూడా. సో సనాతన ధర్మానికి నిజమైనటువంటి గురువులు ఎవరంటే మనకి దీన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి వాళ్ళు వీళ్ళు అనమాట, శంకరమఠం భారతీ తీర్థస్వాములు వారు.
ఓకే గురువుగారు, సనాతన ధర్మం గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, సందేహాలు ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.